బీజేపీ మతతత్వ కబంధ హస్తాల నుండి దేశాన్ని రక్షించుకునే బాధ్యత ప్రతి భారతీయుడిపై ఉందని CPM రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు పాలడుగు భాస్కర్ అన్నారు. బుధవారం వర్ని మండల కేంద్రంలోని పార్టీ కార్యాలయంలో జిల్లా కమిటీ సమావేశం పెద్ది వెంకట్రాములు అధ్యక్షతన జరిగింది.
దేశవ్యాప్తంగా పార్లమెంటు ఎన్నికలకు సన్నాహతం అవుతున్నటువంటి నేపథ్యంలో ఈరోజు నిజామాబాద్ జిల్లా వర్ణిలో CPM పార్టీ జిల్లా కమిటీ సమావేశం జరిగింది.
జిల్లాలో ప్రజలు ఎదుర్కొంటున్న పలు సమస్యలపై చర్చించారు. అనంతరం విలేకరుల సమావేశంలో పాలడుగు భాస్కర్ మాట్లాడుతూ బీజేపీ మతతత్వ, కార్మిక, రైతు వ్యతిరేక మోదీ విధానాలను ధిక్కరించి ప్రజాస్వామ్య ఇండియా కూటమి అభ్యర్థులను ఎన్నుకునే సువర్ణ అవకాశం ప్రజల చేతుల్లో ఉందన్నారు.
ఈ జిల్లా కమిటీ సమావేశంలో రాబోయేటువంటి ఎన్నికల్లో ఈ దేశాన్ని దివాలా తీపిచ్చి రైతుల్ని ఈరోజు ఆత్మహత్యలకు పురిగొల్పినటువంటి, కార్మిక చట్టాన్ని రద్దు చేసినటువంటి, పేదల మీద భారాలు వేసినటువంటి, పన్నులు వేసినటువంటి, ధరలు పెంచినటువంటి బీజేపీ పార్టీని రాబోయేటువంటి పార్లమెంట్ దేశవ్యాప్తంగా పార్లమెంటు ఎన్నికలకు సన్నాహతం అవుతున్నటువంటి నేపథ్యంలో ఈరోజు నిజామాబాద్ జిల్లా వర్ణిలో CPM పార్టీ జిల్లా కమిటీ సమావేశం జరిగింది.
బీజేపీ దాని మిత్రపక్షాలను చిత్తుగా ఓడించి ఇండియా కూటమి అభ్యర్థులను గెలిపించి తద్వారా రాజ్యాంగాన్ని, ప్రజాస్వామ్యాన్ని కాపాడుకునే బాధ్యత ప్రజల చేతుల్లోనే ఉందన్నారు.
ఈ జిల్లా కమిటీ సమావేశంలో రాబోయేటువంటి ఎన్నికల్లో ఈ దేశాన్ని దివాలా తీపిచ్చి రైతుల్ని ఈరోజు ఆత్మహత్యలకు పురిగొల్పినటువంటి, కార్మిక చట్టాన్ని రద్దు చేసినటువంటి, పేదల మీద భారాలు వేసినటువంటి, పన్నులు వేసినటువంటి, ధరలు పెంచినటువంటి బీజేపీ పార్టీని రాబోయేటువంటి పార్లమెంట్ ఎన్నికల్లో ఓడించడం కర్తవ్యంగా నిర్ణయం చేశాం. బీజేపీ ప్రభుత్వం పెట్టుబడిదారులకు, మతోన్మాదులకు, కార్పొరేట్ శక్తులకు అనుకూలంగా ఈ దేశ సంపదనంతా కూడా లూటీ చేసింది. ప్రభుత్వ రంగ సంస్థలన్నీ కూడా కారు చౌకగా అమ్మింది. ఈ ప్రభుత్వ రంగ సంస్థల ద్వారా అమ్మినటువంటి ఆ అమ్మకాలు వచ్చిన లాభాలని పెట్టుబడిదారులు, కార్పొరేట్ శక్తులు తిరిగి బీజేపీ పార్టీకి ఎన్నికల బాండ్ రూపంలో ముడుపులు చెల్లించారు. పెద్ద అవినీతి కుంభకోణం చేసినటువంటి ఈ బీజేపీ పార్టీని ఎన్నికల్లో ఓడించాలని, వామపక్ష లౌకిక శక్తులని బలపరచాలని, ఇండియా కూటమిలో ఉన్నటువంటి పార్టీలన్నీ కూడా బీజేపీ అధికారం రాకుండా, బీజేపీ గెలవకుండా, బీజేపీ ఎదగకుండా, బీజేపీ పెరగకుండా ఈ ఎన్నికల్లో తమ యొక్క పాత్రను పోషించాలని చెప్పి నిర్ణయం చేశాం. కాబట్టి రాబోయే రోజుల్లో మతోన్మాద బీజేపీ ఓటమే CPM పార్టీ కర్తవ్యంగా ఈ జిల్లాలో CPM పార్టీ కార్యకర్తలు, కమిటీలు క్షేత్రస్థాయి వరకు ఈరోజు ప్రజల దగ్గరికి వెళ్తారు. బీజేపీ వైఫల్యాలని ప్రజలు ఎండగడుతూ బీజేపీ గెలుపును నివారించేటువంటి కర్తవ్యాన్ని నెరవేర్చడానికి సిద్ధంగా ఉన్నారు. ఈ నిర్ణయాన్ని CPM ప్రజా సంఘాలన్నీ కూడా ఖచ్చితంగా దీన్ని అమలు చేసి విస్తృత ప్రచారం చేయాలని చెప్పి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.